హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Punya Tripulam. ఈ మార్చు ఎనిమిదవ తారీఖు శనివారం చాలా విశేషమైన రోజు. నవమి, ఆర్ద్ర నక్షత్రం ఈ రెండు ఈ శనివారం కలిసి రావడం వల్ల మరింత విశేషంగా మారింది. శ్రీరాములు వారి జన్మతిథి నవమి, మహాశివుని జన్మ నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం ఈ రెండు కలిసి శనివారం రావడం మరింత విశేషంగా మారింది. ఈ విశేషమైన రోజున శివ పంచాక్షరి స్తోత్రాన్ని పారాయణం చేయడం ద్వారా లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయడం ద్వారా విశేషమైన ఫలితాలు పొందవచ్చని పండితులు చెబుతున్నారు. ఏ కారణం చేతైనా పారాయణం చేయడం కుదరలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయవచ్చు. లేదా ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపం చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా ఏల్నాడు శని, అష్టమ శని, పితృదోషం, సర్పదోషం, సమస్త గ్రహదోషాలన్నీ పోతాయని పండితులు చెబుతున్నారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching. Subscribe my channel.